नमस्कार टमाटर किसान साथियों, आज का तारीख आठ तारीख सितंबर महीने दो हज़ार पच्चीस। आज का मोअलकलचेरूवो टमाटर मार्केट में बीस पर दो के जी टमाटर बॉक्स चल रहा है पचास रुपए से चार सौ तीस रुपये तक अभी अभी तक का टॉप रेट। महाराष्ट्र पिंपलगांव टमाटर मार्केट में बीस के जी टमाटर बॉक्स चल रहा है दो सौ रुपये से चार सौ बीस रुपये तक का టాప్ రేటు. నమస్తే రైతుల నమ- నమస్తే నా రైతులందరికీ. మొలకలచెరువు టమాటా మార్కెట్లో ఇరవై రెండు కేజీల టమాటా బాక్స్ ధర నూట యాభై రూపాయల నుండి ప్రారంభమైన ధరలు నాలుగు వందల ముప్పై, నాలుగు వందల నలభై రూపాయల వరకు ప్రస్తుతానికైతే టాప్ రేట్లు. క్వాలిటీలు వస్తే ఇంకా ధర అయితే పెరిగేదానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మహారాష్ట్ర రాష్ట్రంలోని పింపల్గావ్ టమోటా మార్కెట్లో, ఈ మార్కెట్ వచ్చేసి నాసిక్ ప్రదేశంలో ఉంటుంది. ఈ మార్కెట్లో వచ్చేసి ఇరవై కేజీల టమోటా బాక్స్ ధర నూట యాభై రూపాయల నుండి ప్రారంభమైన ధరలు నాలుగు వందల ఇరవై రూపాయల వరకు టాప్ రేట్లు. సో ఇన్ఫర్మేషన్ యూజ్ అయితేనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డైలీ వీడియోస్ కావాలంటేనా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటేనా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ అనేది ఆల్ వీడియోస్ మీద ఆల్ నోటి నోటిఫికేషన్ అనేది ఆన్ చేసి పెట్టుకోండి. మనం వీడియోలు తీసిన తర్వాత వెంటనే ఫస్ట్ మీకు అనేది నోటిఫికేషన్లో చూపిస్తుంది. ఇంకా మహారాష్ట్రలోని న పింపల్గావ్ టమాటా మార్కెట్కు స్టాక్ మనం గమనించినట్లయితేనా స్టాక్ వచ్చేసి నిన్నటికంటే ఒక యాభై బండ్లు స్టాక్ అనేది పెరిగింది నా. అంటే ఒక పదివేల స్టాక్ అనేది పెరిగిందనమాట. దీనికి గల కారణం ఏమంటేనా నిన్న వచ్చేసి వర్షం పడతా ఉండింది. సో దానివల్ల వచ్చేసి కాయలు చాలా వరకు తక్కువగా వచ్చినాయి మార్కెట్లకు. ఈరోజు వర్షం లేదునా, సో దానివల్ల వచ్చేసి స్టాక్ అనేది పెరిగి పెరిగిందనేసి అక్కడ ఉన్నటువంటి రైతులు ఇస్తున్న సమాచారం నా. Thank you రైతులందరికీ. మీరు ఈ వీడియోని ఎక్కడి నుండి చూస్తున్నారు, అదేవిధంగా మీ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ వచ్చేసి మన వాట్సాప్ నెంబర్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సో thank you రైతులందరికీ. వీడియో చూసిన రైతులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు.